సినీ ఇండస్ట్రీలో మళ్లీ సమ్మె సైరన్ మోగనుందా? తమ సమస్యల పరిష్కారంలో జరుగుతున్న జాప్యాన్ని నిరసిస్తూ యూనియన్ ప్రతినిధులు లేఖలు రాయడం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. కార్మిక సంఘాల డిమాండ్ ఏంటి?
Tollywood లో మళ్లీ అసమ్మతి సెగలు రాజుకున్నాయి. తమ దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించడంలో జాప్యం జరుగుతోందంటూ తెలుగు ఫిలిం ఫెడరేషన్ అధ్యక్షుడికి టెక్నీషియన్స్, ప్రొడక్షన్ యూనియన్ల ప్రతినిధులు లేఖలు రాశారు. తమ ప్రధాన డిమాండ్లను ఈ నెల ఇరవై ఎనిమిది లోపు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఒకవేళ గడువు ముగిసేలోపు ఫెడరేషన్ పెద్దలు సానుకూల నిర్ణయం తీసుకోకపోతే మార్చి ఒకటి నుంచి అనుబంధ సంఘాలతో కలిసి పెద్ద ఎత్తున నిరసనలు చేపడతామని హెచ్చరించారు. ఈ ఆందోళనల కారణంగా షూటింగ్లు నిలిచిపోయి నిర్మాతలకు ఏవైనా నష్టాలు వాటిల్తే దానికి కార్మికులు ఏమాత్రం బాధ్యత వహించబోరని వారు ముందే తేల్చి చెప్పారు. గతంలో కుదిరిన అవగాహన ప్రకారం నెలలో వచ్చే నాలుగు ఆదివారాల్లో కనీసం రెండు ఆదివారాలు కార్మికులకు అదనపు అలవెన్స్ ఇవ్వాలి. ఒకవేళ సాధారణ వేతనం ఇవ్వాలనుకుంటే ఆదివారం సెలవిచ్చి మరో రోజు పని చేయించుకోవాలి. అయితే ఈ అదనపు వేతనాల చెల్లింపు సరిగ్గా జరగడం లేదని యూనియన్ నేతలు చెప్తున్నారు. మరోవైపు పన్నెండు గంటల కాల్ షీట్స్ కి యాభై శాతం అదనంగా చెల్లిస్తామన్నారని, కానీ ప్రస్తుతం ముప్పై శాతం మాత్రమే ఇస్తున్నారని చెప్తున్నారు. ఇది తమ కష్టానికి తగిన ఫలితం కాదని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఛాంబర్ పెద్దలతో చర్చించి వెంటనే న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. మార్చి నుంచి షూటింగ్ లాగిపోతే ఇండస్ట్రీకి భారీ నష్టం వాటిల్లే అవకాశం ఉంది. దీంతో ఫెడరేషన్ అధ్యక్షులు, ఇతర పెద్దలు ఈ సమస్యను సామరస్యంగా పరిష్కరించడానికి రంగంలో దిగే అవకాశం ఉందని సమాచారం.